అపోస్తులుడైన పౌలు కొరిన్థియులకు రాసిన మొదటి పత్రికలోని పదిహేనవ అధ్యాయంలో ఉన్న యాభై ఎనిమిది వచనములు మరియు సహోదరులరా నేను మీకు ప్రకటించిన సువార్తను మీకు తెలియపరుచుచున్నాను మీరు దానిని అంగీకరించి దాని అందే నిలిచియున్నారు మీ విశ్వాసము వ్యర్థమైతేనే గాని నేను ఏ ఉపదేశ రూపముగా సువార్త మీకు ప్రకటించితనో ఆ ఉపదేశమును మీరు గట్టిగా పట్టుకుని ఉన్న ఎడలా ఆ సువార్త వలననే మీరు రక్షణ పొందువారై ఉన్నారు నాకు ఇయ్యబడిన ఉపదేశమును మొదట మీకు అప్పగించితిని అదేమనగా లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను సమాధి చేయబడెను లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను ఆయన కేఫాకును తరువాత పన్నెండు గురికి కనబడెను అటుపిమ్మట ఐదు వందలకు ఎక్కువైన సహోదరులకు ఒక్క సమయమందే కనబడెను వీరిలో అనేకులు ఇప్పటి వరకు నిలిచియున్నారు కొందరు నిద్రించిరి తరువాత ఆయన యాకోబుకును అటు తరువాత అపోస్తుల కనబడెను అందరికీ కడపట ఆ కాలమందు పుట్టినట్టున్న నాకునూ కనబడను ఏలయనగా నేను అపోస్తులందరిలో తక్కువ వాడను దేవుని సంఘమును హింసించినందున అపోస్తులుడనబడుటకు యోగ్యుడను కాను అయినను నేనేమయ్యున్నానో అది దేవుని కృప వలననే అయ్యున్నాను మరియు నాకు అనుగ్రహింపబడిన ఆయన కృప నిష్ఫలము కాలేదు గాని వారందరికంటే నేనెక్కువగా ప్రయాసపడితిని ప్రయాసపడినది నేను కాను నాకు తోడయ్యున్న దేవుని కృపయే నేనైనానేమి వారైన అలాగుననే మేము ప్రకటించుచున్నాము అలాగుననే మీరును విశ్వసించితిరి మొదటి కొరంథీయులకు పదిహేనవ అధ్యాయము పన్నెండవ వచనము నుండి క్రీస్తు మృతులలో నుండి లేపబడి ఉన్నాడని ప్రకటింపబడుచుండగా మీలో కొందరు మృతుల పునరుద్ధానము లేదని ఎట్లు చెప్పుచున్నారు మృతుల పునరుద్ధానము లేని ఎడలా క్రీస్తు కూడా లేపబడి ఉండలేదు మరియు క్రీస్తు లేపబడి ఉండని ఎడలా మేము చేయు ప్రకటన వ్యర్థమే మీ విశ్వాసమును వ్యర్థమే దేవుడు క్రీస్తును లేపెనని ఆయనను గూర్చి మేము సాక్ష్యము చెప్పి ఉన్నాము కదా మృతులు లేపబడని ఎడలా దేవుడు ఆయనను లేపలేదు గనక మేమును దేవుని విషయమై అబద్ధపు సాక్షులముగా అగపడుచున్నాము మృతులు లేపబడని ఎడల క్రీస్తు కూడా లేపబడలేదు క్రీస్తు లేపబడని ఎడల మీ విశ్వాసము వ్యర్థమే మీరింకనూ మీ పాపములలోనే ఉన్నారు అంతేకాదు క్రీస్తునందు నిద్రించిన వారును నశించిరి ఈ జీవిత కాలము మట్టుకే మనము క్రీస్తు నందు నిరీక్షించువారమైన ఎడల మనుషులందరికంటే దౌర్భాగ్యులమై ఉందుము మొదటి కొరెంతీలకు పదిహేనవ అధ్యాయము ఇరవయవ వచనము నుండి ఇప్పుడైతే నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా క్రీస్తు మృతులలో నుండి లేపబడి ఉన్నాడు మనుషుని ద్వారా మరణము వచ్చెను గనుక మనుషుని ద్వారానే మృతుల పునరుద్ధానమును కలిగెను ఆదాము నందు అందరూ ఎలాగూ మృతి పొందుచున్నారో అలాగుననే క్రీస్తు నందు అందరూ బ్రతికింపబడుతురు ప్రతి వాడును తన తన వరుసలోనే బ్రతికింపబడును ప్రథమ ఫలము క్రీస్తు తరువాత క్రీస్తు వచ్చినప్పుడు ఆయన వారు బ్రతికింపబడుదురు అటు తరువాత ఆయన సమస్తమైన ఆధిపత్యమును సమస్తమైన అధికారమును బలమును కొట్టివేసి తన తండ్రి అయిన దేవునికి రాజ్యము అప్పగించును అప్పుడు అంతము వచ్చును ఎందుకనగా తన శత్రువులనందరినీ తన పాదముల క్రింద ఉంచువరకు ఆయన రాజ్య పరిపాలన చేయుచుండవలను కడపట నశింపజేయబడు శత్రువు మరణము దేవుడు సమస్తమును క్రీస్తు పాదముల క్రింద లోపరిచియుంచెను సమస్తమును లోపరచబడి ఉన్నదని చెప్పినప్పుడు ఆయనకు సమస్తమును లోపరిచిన వాడు తప్ప సమస్తమును లోపరచబడి ఉన్నదను సంగతి విశదమే మరియు సమస్తమును ఆయనకు లోపరచబడినప్పుడు దేవుడు సర్వములో సర్వమగు నిమిత్తము కుమారుడు తనకు సమస్తమును లోపరిచిన దేవునికి తానే లోబడును మొదటి కొరంథీలకు పదిహేనవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము నుండి ఇట్లు కాని ఎడల మృతుల కొరకై పొందు వారేమి చేతురు మృతులేమాత్రమునూ లేపబడని యెడల మృతుల కొరకు వారి బాప్తిస్మము పొందనేలా మరియు మేము గడియ గడియకు ప్రాణ భయముతో ఉండనేలా సహోదరులారా మన ప్రభువైన క్రీస్తు యేసునందు మిమ్మును గూర్చి నాకు కలిగియున్న అతిశయముతోడు నేను దినదినమునూ చనిపోవచ్చున్నాను అని చెప్పుదును మనుష్య రీతిగా నేను ఎఫెసులో మృగములతో పోరాడిన యెడల నాకు లాభమేమి మృతులు లేపబడని యెడల రేపు చనిపోదుము గనుక తిందము త్రాగుదుము మోసపోకుడి దుస్ర సాంగత్యము మంచి నడవడిని చెరుపును నీతి ప్రవర్తన గలవారై మేల్కొని పాపము చేయకుడి దేవుని గూర్చిన జ్ఞానము కొందరికి లేదు మీకు సిగ్గు కలుగటికై ఇట్లు చెప్పుచున్నాను మొదటి కొరింతీలకు పదిహేనవ అధ్యాయము ముప్పై ఐదవ వచనము నుండి అయితే మృతులేలాగు లేతురు వారెట్టి శరీరముతో వత్తురని ఒకడు అడుగును ఓ అవివేకి నీవు విత్తునది చచ్చితేనే గాని బ్రతికింపబడదు కదా నీవు విత్తు దానిని చూడగా అది గోధుమ గింజ సరే మరి ఏ గింజ సరే వట్టి గింజనే విత్తుచున్నావు కానీ పుట్టబోవు శరీరమును విత్తుటలేదు అయితే దేవుడే తన చిత్త ప్రకారము నీవు విత్తిన దానికి శరీరము ఇచ్చును మరియు ప్రతి విత్తనమునకును దాని దాని శరీరము ఇచ్చుచున్నాడు మాంసమంతయు ఒక విధమైనది కాదు మనుష్య మాంసము వేరు మృగ మాంసము వేరు పక్షి మాంసము వేరు చేప మాంసము వేరు మరియు ఆకాశ వస్తు రూపములు కలవు భూవస్తు రూపములు కలవు ఆకాశ వస్తు రూపముల మహిమ వేరు భూ వస్తు రూపముల మహిమ వేరు సూర్యుని మహిమ వేరు చంద్రుని మహిమ వేరు నక్షత్రముల మహిమ వేరు మహిమను బట్టి ఒక నక్షత్రమునకును మరి ఒక నక్షత్రమునకును భేదము కలదు కదా మృతుల పునరుద్ధానమును అలాగే శరీరము క్షయమైనదిగా విత్తబడి అక్షయమైనదిగా లేపబడును ఘనహీనమైనదిగా విత్తబడి మహిమ గలదిగా లేపబడును బలహీనమైనదిగా విత్తబడి బలమైనదిగా లేపబడును ప్రకృతి సంబంధమైన శరీరముగా విత్తబడి ఆత్మ సంబంధ శరీరముగా లేపబడును ప్రకృతి సంబంధమైన శరీరమున్నది గనుక ఆత్మ సంబంధమైన శరీరము కూడా ఉన్నది ఇందు విషయమై ఆదామను మొదటి మనుషుడు జీవించు ప్రాణి ఆయనని ప్రాయబడి ఉన్నది కడపటి ఆదాము జీవింపచేయు ఆత్మ ఆయను ఆత్మ సంబంధమైనది మొదట కలిగినది కాదు ప్రకృతి సంబంధమైనదే మొదట కలిగినది తరువాత ఆత్మ సంబంధమైనది మొదటి మనుష్యుడు సంబంధి అయి మంటి నుండి పుట్టినవాడు రెండవ మనుష్యుడు పరలోకము నుండి వచ్చినవాడు మంటి నుండి పుట్టిన వాడెట్టివాడో మంటి నుండి పుట్టినవారును అట్టివారే పరలోక సంబంధి ఎట్టివాడో పరలోక సంబంధులను అట్టివారే మరియు మనము మంటి నుండి పుట్టిన వాని పోలికను ధరించిన ప్రకారము పరలోక సంబంధి పోలికాయు ధరింతుము మొదటి కొరింతేలకు పదిహేనవ అధ్యాయము యాభై వచనము నుండి సహోదరులారా నేను చెప్పినది ఏమనగా రక్త మాంసములు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొన నేరవు క్షయత అక్షయతను స్వతంత్రించుకొనదు ఇదిగో మీకు ఒక మర్మము తెలుపుచున్నాను మనమందరము నిద్రించము గాని నిమిషములో ఒక్క రెప్పపాటున కడబూరం రోగగానే మనమందరము మార్పు పొందుదుము బూరం రోగును అప్పుడు మృతులు అక్షయులుగా లేపబడుదురు మనము మార్పు పొందుదుము క్షయమైన ఈ శరీరము అక్షయతను ధరించుకొనవలసి ధరించుకునవలసి ఉన్నది మర్థ్యమైన ఈ శరీరము అమర్థ్యతను ధరించుకొనవలసి ఉన్నది ఈ క్షయమైనది అక్షయతను ధరించుకునినప్పుడు ఈ మర్త్యమైనది అమర్థ్యతను ధరించుకునినప్పుడు విజయమందు మరణము మృంగివేయబడును అని వ్రాయబడిన వాక్యము నెరవేరును ఓ మరణమా నీ విజయం ఎక్కడ ఓ మరణమా నీ ముల్లెక్కడా మరణపు ముళ్ళు పాపము పాపమునకున్న బలము ధర్మశాస్త్రమే అయినను మన ప్రభువైన యేసుక్రీస్తు మూలముగా మనకు జయము అనుగ్రహించుచున్న దేవునికి స్తోత్రము కలుగును గాక కాగా నా ప్రియ సహోదరులారా మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభువు కార్యాభివృద్ధి అందు ఎప్పటికని ఆసక్తులునై ఉండుడి ఇంతటితో కొరెన్థీలకు రాసిన మొదటి పత్రికలోని పదిహేనవ అధ్యాయంలో ఉన్న యాభై ఎనిమిది వచనములు పూర్తి చేయబడినవి